ఈరోజు మనం కుజుడు గురించి తెలుసుకోబోతున్నాం. సో కుజుడు మామూలుగా భూకారకుడు, మంగళుడు, భౌమ్యుడు. కుజదోషం కూడా కలుగుతుంది ఒకవేళ కుజుడు లగ్నంలో ఉన్న, సప్తమంలో ఉన్న, అష్టమంలో ఉన్న సో కుజదోషం ఉంటుంది. అలాగే కుజుడు అంటే ఒక్క మాటలో చెప్పాలంటే కుజుడు అంటే ఎక్స్పెక్టేషన్, ఎక్స్పెక్టేషన్, ఎక్స్పెక్టేషన్ అంటే కోరికల కారకుడు. కోరిక అనేది ఎక్కువ ఉంటుంది. అంటే ఏదైనా పని చేయాలనుకుంటే అది చేసి తీరాలి. ఏదైనా జాబ్ ఎక్కాడు, సో అది రాకున్నా అది సాధించి తీరాలి, అది నేర్చుకొని తీరాలి, అది వచ్చి తీరాలి. ఏదైనా యుద్ధానికి వెళ్ళినప్పుడు అది గెలిచి, ఆ యుద్ధం గెలిచి రావాలి అనేది కోరిక అన్నమాట. ఏదైనా సాధించి తీరాలనే కోరిక, పట్టుదల, వీటికి కారకుడు కుజుడు. సో యుద్ధ వీరుడు అన్నమాట. యుద్ధానికి వెళ్ళిండు అనుకోండి, ఆయన యుద్ధ వీరుడు, యుద్ధంలో వీరత్వాన్ని జయించి రావాలి అనే పట్టుదల గలవాడు కుజుడు. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ మనం మామూలుగా మేషంలో కుజుడు బలంగా ఉంటాడనమాట. ఎందుకంటే యుద్ధం చేయడానికి కావలసినవి ఉన్నాయి, ఏనుగులు, గుర్రాలు, అశ్విని నక్షత్రం అన్నమాట. సో అశ్విని నక్షత్రంలో కుజుడు ఉన్నట్లయితే అక్కడ ఏనుగులు, గుర్రాలు, కత్తులు ఇలాంటివి ఉంటాయన్నమాట. అలాగే వృశ్చికంలో అయితే పవర్, పొజిషన్, రీసెర్చ్, ఆయుధాలు ఉంటాయి. సో వృశ్చికంలో వృశ్చికంలో మరియు మేషంలో కుజుడు బలంగా ఉంటాడు. కానీ వృశ్చికం అనేది జలరాశి కాబట్టి అగ్ ఇది అగ్నితత్వ రాశి, ఇది వృశ్చికం జలతత్వ రాశి కాబట్టి కొంచెం పవర్ అనేది, కోరిక అనేది ఇక్కడ నశిస్తుంది కుజుడిది. జలంలో ఒక అగ్ని, ఒక అగ్గిపుల్ల వేస్తే ఎలా ఆరిపోతుందో అలా కోరిక అనేది నశిస్తుంది. సో కొంచెం పవర్ అనేది కుజుడిది తగ్గుతుందని మనం అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ థర్డ్ పాయింట్ చూసినట్లయితే ఎనిమిదవ స్థానం రీసెర్చ్ స్థానం కాబట్టి ఎనిమిదవ స్థానం కుజుడికి ఎక్స్ట్రీమ్గా పనిచేస్తుంది. అంటే కుజుడు ఏదైనా ఎక్స్ట్రీమ్గా తెలుసుకోవాలి, ఆతృత, కోరిక అనేది ఉంటుంది, తెలుసుకోవాలి, ఇంకేంటి, ఇంకా ముందేంటిది అని పట్టుదల ఉంటుంది. కాబట్టి ఈ ఎనిమిదవ స్థానంలో కూడా కుజుడు ఎక్స్ట్రీమ్గా పనిచేస్ పనిచేస్తాడు. కళ్ళతో చూస్తే కానీ కుజుడు నమ్మడు అన్నమాట. ఈ పాయింట్ కూడా మీరు చూ చూడాలి. సో ఎదుటి వాళ్ళని నమ్ముతాడు, ఎదుటి వాళ్ళు న్యాయంగా ఉండాలనుకుంటాడు. సో అదే విధంగా నమ్మకం అనేది పెంచుకుంటాడు. ఆ నమ్మకం అనేది పోతే మాత్రం చాలా బాధపడతాడు, చాలా కోపం వస్తుంది అన్నమాట కుజుడికి. ఆయన నమ్మకంగా ఉంటాడు, అలాగే ఎదుటి వాళ్ళు కూడా నమ్మకంగా ఉండాలి అని అనుకుంటాడు.
ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. సో ఫోర్త్ పాయింట్ వచ్చేసి కుజుడు కోపానికి కారకుడు. సో అగ్నితత్వ గ్రహం తెలుసు కదండి, కుజుడికి కోపం ఎక్కువ. సో కోపం, కుజుడు ఏ ఎక్కడ ఉంటే అక్కడ కోపం అనేది పట్టుదల, కోపం అన్నమాట. సో దశమ స్థానంలో ఉంటే ఆ కసి, ఆ కోపం అనేది దశమ స్థానంలో చూపిస్తే ఆ కెరీర్ పరంగా బాగా ఎదుగుతారు అన్నమాట. సో ఎక్కువ ఎక్స్పెక్టేషన్ కూడా పనికిరావు. సో కోరికలు అనేవి ఎక్కువ కోరికలు అన్నమాట. అంటే మన స్ట్రెంగ్త్ ఎంతో, మనం ఎంత సంపాదిస్తామో, మన పనికి తగ్గట్టు ఎంత ఆదాయం వస్తుందో, ఆ ఆదాయానికి తగ్గట్టు ఎంత అంటే ఎలాంటి ల్యాండ్ కొంటామో, ఇల్లు కొంటామో, అంటే ఒక దానికి తగ్గట్టే మనం ఇల్లు కొనాలి తప్ప మనం సంపాదించేది లక్ష రూపాయలు, ఆలోచనలు మాత్రం కోట్లలో ఉంటాయి కదండి, ఆ విధంగా అన్నమాట. సో ఆ విధంగా ఎక్కువ ఎక్స్పెక్టేషన్ కూడా పనికి రావన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే కుజదోషం ఉన్న వారికి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉంటాయి, కోరికలు అనేటివి. అది ఏ విధంగా అయినా కావచ్చు. అంటే మంచి హస్బెండ్ రావాలి, ఇలాంటి హస్బెండ్ రావాలి, లేదా నా ఫ్యూచర్ ఇలా ఉండాలి, ఒక లెవెల్లో నన్ను చూసుకోవాలి, ఈ విధంగా అన్నమాట. నేను నా కెరియర్లో ఒక లెవెల్లో నేను ఉండాలి, ఈ విధంగా అన్నమాట. సో ఆ కోరికలు కూడా ఒక లెవెల్ వరకు ఉండవు, చాలా హై పీక్ హైక్కి వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఇక్కడ ఫిఫ్త్ పాయింట్ మనం గమనించినట్లయితే ఒకవేళ వాళ్ళ కోరికలు నెరవేరకపోతే మాత్రం చాలా డీప్గా హర్ట్ అవ్వడానికి కారణమవుతుంది. సో వాళ్ళు కోరిన కోరిక తీరలేదనుకోండి, చాలా డీప్గా బాధపడతారనమాట. అలాగే తృతీయంలో కుజుడు సాధించాలనే తపన ఉంటుంది. అంటే తపన సాధించాలి, ఇది ఇది ఆల్రెడీ తృతీయ స్థానం. సో పాపగ్రహాలకి పాజిటివ్ స్థానం కాబట్టి ఇక్కడ ఫోర్సబుల్ ప్లానెట్, అలాగే బ్రదర్ రిలేషన్స్ బాగుండదు. విక్రమ స్థానం కాబట్టి రిలేషన్ కూడా బాగుండదు, అలాగే హెల్త్ కూడా బాగుండదు. కానీ పట్టుదల ఉంటుంది, ఎదు ఎదుటి వారిపై సాధించాలనే తపన ఉంటుంది. ఆ విధంగా పాజిటివ్ ఉంటుంది, ఈ విధంగా నెగిటివ్ ఉంటుంది అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కుజుడు ఎప్పుడు స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడతాడు. సో ఇది కూడా నెగిటివ్ రిజల్టే, ఎందుకంటే ఎవ్వరు స్ట్రైట్ ఫార్ ఫార్వర్డ్గా మాట్లాడే వాళ్ళని నచ్చరు, వీరు ఎవరికి నచ్చరు కాబట్టి ఇది కూడా కొద్దిగా నెగిటివ్ పాయింటే. కానీ వీళ్ళే మంచి వాళ్ళై ఉంటారు, ఏదైనా ముఖం మీదే చెప్పే తత్వం అనేది ఉంటుంది. అలాగే కుజుడు లవ్ చేసినంత శుక్రుడు కూడా చేయడు. సో ఈయనకెంత కోపమో, ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాడో, అలాగే కుజుడు లవ్ చేసినంత శుక్రుడు కూడా చేయడు. కోపం ఉన్న వెంటనే ప్రేమ కూడా ఉంటుంది అని అంటారు కదా, సో ఆ విధంగా అన్నమాట. అలాగే ఈయన రెడ్ బ్లడ్ సెల్స్కి కారకుడు కుజుడు, అలాగే వైట్ బ్లడ్ సెల్స్ కాకి రవి, అలాగే ప్లాస్మాకి కారకుడు చంద్రుడు. ఈ విధంగా మనము కారకత్వాలు చూసుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి శని కుజులు బలంగా ఉంటే వారు అన్నీ సాధించారు, సాధిస్తారు. సో ఎవరి చార్ట్లో అయితే శని కుజులు బలంగా ఉంటారో వారు అన్నీ సాధిస్తారనమాట. పట్టుదల ఉంటుంది. సో ఈయన కర్మకారకుడు, ఈయన పట్టుదల కారకుడు. కోపం, కసి అనేటివి శ్రమజీవి కాబట్టి, శ్రమజీవులు కాబట్టి వీళ్ళు దశమ స్థానంలో ఉంటే చాలా బాగా రాణిస్తారన్నమాట. అలాగే వీరు బలంగా ఉండాలి, పాపగ్రహ దృష్టి ఉండకూడదు, అలాగే వన్ ఫైవ్ నైన్ స్థానంలో ఉండకూడదు. పాప స్థానాల్లో ఉంటే చాలా బాగా పనిచేస్తారు. అదే కేంద్ర స్థానాల్లో ఉంటే కష్టపడైనా సాధిస్తారనమాట. ఆ విధంగా అర్థం చేసుకోవాలి. సో కుజుడు అగ్నితత్వ రాశి జల జలంలో పడితే కోరిక చచ్చిపోతుంది. ఇది స్టార్టింగ్లో చెప్పాను కదండి, కుజుడు అగ్నితత్వ రాశి. సో ఈయన జలంలో పడితే కోరిక అనేది చచ్చిపోతుంది. అలాగే డ్రింకింగ్ హ్యాబిట్ కూడా ఉంటుందన్నమాట. నీచం, ఇప్పుడు కర్కటక రాశిలో నీచ పడతాడు కదా జలతత్వ రాశిలో, అలాంటి వాళ్ళకి డ్రంక్ హ్యాబిట్ అనేది ఉంటుంది. అలాగే జలరాశిలో కుజుడు ఆలోచనలు ఎక్కువగా అవుతాయన్నమాట. అలాగే పూజలు బాగా చేస్తారు, పూజలు కూడా బాగా చేస్తారు, ఆలోచనలు కూడా ఎక్కువ అవుతాయి. సో అధికంగా ఆలోచించడము కూడా చాలా ప్రమాదమే అని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఏ పనైనా సరే ప్రాక్టికల్గా చేయాలంటే కుజుడు కంపల్సరీ ఉండాలన్నమాట. సో ప్రాక్టికల్గా కుజుడు బాగా పనిచేస్తాడు. సో ప్రాక్టికల్గా అంటే ఇది ఒక పని మొదలెట్టాలంటే దాని తర్వాత ఏం చేయాలి, దాని తర్వాత ఏం చేయాలి అంటే దీన్ని ఎగ్జిక్యూట్ ఎలా చేయాలి, దీన్ని ఎండింగ్ ఎలా చేయాలి అని చెప్పడానికి, అది ఎగ్జిక్యూట్ చేయడానికి కుజుడు బాగా పనిచేస్తాడనమాట. అలాగే అశ్విని నక్షత్రంలో కుజుడు, అశ్విని నక్షత్రం అంటే గుర్రాలకు సంబంధించిన, అంటే చాలా ఫాస్ట్గా పోయే నక్షత్రం కాబట్టి, కేతు నక్షత్రంలో కాబట్టి బ్రహ్మాండంగా పనిచేస్తాడు. సో ఇక్కడ ఇక్కడ నుండి మనం ఏంటంటే ఇక్కడ నుంచి మనం ఏం చూస్తామంటే ఏ ఏ నక్షత్రాల్లో కుజుడు ఏ నక్షత్రాల్లో ఉంటే ఏ విధంగా ఉంటాడో ఇక్కడ నుండి మనం నేర్చుకుందాం. సో ఇది వెరైటీగా ఉంటుంది, ఎందుకంటే ఇందాక మనం స్థానాల గురించి నేర్చుకున్నాం కదా, రవి గురించి, చంద్రుడి గురించి. సో ఇందులో వచ్చేసి కుజుడు గురించి అశ్విన్ నుండి మొత్తం నక్షత్రాల్లో ఏ ఏ నక్షత్రాల్లో కుజుడు ఉంటే ఎలా పనిచేస్తాడో మనం ఇక్కడ నుండి తెలుసుకుందాం. సో అశ్విని నక్షత్రంలో కుజుడు బ్రహ్మాండంగా సాధిస్తాడు. యుద్ధ వీరుడికి గుర్రం దొరికింది. సో అనుకున్నది చాలా స్పీడ్గా సాధిస్తారన్నమాట. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. సో యుద్ధ వీరుడికి గుర్రాలు చాలా అవసరం కదా, ఆ విధంగా చాలా ఫాస్ట్గా వర్క్ చేయడానికి బాగుంటుంది. మైండ్ అనేది షార్ప్గా పనిచేస్తుంది. ఏ విధంగా చేయాలి అనేది కూడా మైండ్ బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ కేతు నక్షత్రాలు ఏంటిది? మఖ మూల నక్షత్రాలు కూడా బాగుంటాయి. సో మఖ ఎక్కడ ఉంటుంది? సింహరాశిలో ఉంటుంది, ధనస్సులో. ఇవి ఈ అశ్విని మఖ మూల అనేటిది మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇవి అగ్నితత్వ రాశిలో ఉంటాయి. సో అగ్నితత్వ రాశిలో ఉంటాయి ప్లస్ కేతు నక్షత్రాలు కాబట్టి ఇవి పాజిటివ్గా పనిచేస్తాయి. ఏ రాశిలో ఉన్నాయి ఆ నక్షత్రాలు అనేటివి కూడా మనం గమనించుకోవాలన్నమాట. అగ్నితత్వ రాశి, అగ్నితత్వ గ్రహం, అగ్నితత్వ నక్షత్రాలు, ఇవి అగ్నితత్వంలో ఉన్న నక్షత్రాలు. సో ఈ విధంగా నెక్స్ట్ భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ నక్షత్రం, ఇవి మూడు నక్షత్రాలు ఎవరివి? శుక్రుడు నక్షత్రాలు. సో కోరికలు బాగా ఉంటాయి, మెటీరియల్ డిజైర్ పెంచుతుంది, డబ్బు, అందమైన భార్య, ఇల్లు, కార్లు. కానీ శుక్రుడున్న పొజిషన్ చూసుకోవాలన్నమాట. సో ఈ శుక్ర నక్షత్రాలు కూడా ఎక్కువ పనిచేయవు అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి కృత్తిక, ఉత్తర ఫాల్గుని, ఉత్తరాషాఢ. ఇవి కన్యా రాశిలో ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో కుజుడు ఉంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి, like digestion, back pain issues ఈ విధంగా వస్తాయన్నమాట. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే రవి నక్షత్రాలు కూడా బాగా పనిచేస్తాయి, అగ్నితత్వ నక్షత్రాలు కాబట్టి. అది కూడా కృత్తిక వచ్చేసి అగ్నితత్వ రాశిలో ఉంటుంది, ఉత్తర ఫాల్గుని కొంచెం అగ్నితత్వ రాశిలో, కన్యా రాశిలో ఉంటుంది, ఉత్తరాషాఢ కొంచెం ధనస్సులో, కొంచెం మకరంలో ఉంటుంది. సో కన్యా రాశిలో ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో కుజుడు ఉంటే హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి. అది మనం చూ ఎలా వస్తాయంటే న్యాచురల్ జోడియాసిక్లో చూస్తే, మనం సాధారణ జ్యోతిష ప్రకారం చూస్తే మేషం నుండి కన్యారాశి ఆరవ రాశి, సో రోగస్థానం. సో ఆ రకంగా చూస్తే అది రోగస్థానం కన్యారాశి కాబట్టి digestion plus back pain issues అనేది వస్తాయన్నమాట. సో ఇక్కడ రవి కేతు నక్షత్రాలు కంఫర్టబుల్గా ఉన్నాయి కుజుడికి. సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే రవి కేతు నక్షత్రాలు ఈ నక్ష వీళ్ళిద్దరు నక్షత్రాల్లో కుజుడు కంఫర్టబుల్గా ఉంటాడు, అంటే ఏదైనా సాధిస్తాడనమాట, ముందుకి దూసుకెళ్ళిపోతాడు, చాట్ అలా పాజిటివ్గా వెళ్ళిపోతూనే ఉంటుందన్నమాట. ఆ విధంగా అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి శుక్ర నక్షత్రాలు బాగుండవు, ఎందుకంటే కోరికలు ఉంటాయి, డిజైర్స్ ఉంటాయి, ఆ విధంగా నష్టాలే తప్ప లాభాలు ఉండవు. నెక్స్ట్ వచ్చేసి అంటే కోరికలు, ఈయన ఆల్రెడీ కోరిక మీద ఉంటుంది, మళ్ళీ శుక్ర నక్షత్రాలు వచ్చేసి ఇంకా కోరికలు ఉంటాయి. సో అందుకని నెగిటివ్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రోహిణి హస్త, ఇది చంద్ర నక్షత్రాలు. చంద్ర నక్షత్రాలు ఏంటివి? ఎమోషనల్ స్టార్స్ కాబట్టి ఇందులో కూడా కుజుడు పాజిటివ్గా ఉండడు. సో ఇది ఇది కూడా కొద్దిగా నెగిటివ్లో ఎమోషనల్ స్టార్స్, ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఉంటుంది. కుజుడికి ధైర్యము, కోపము ఇవి ఉంటాయి. ఇవి ఈ ఈ స్టార్ ఏమో ఎమోషనల్ కాబట్టి ఇవి వర్క్ చేయవని మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ శ్రవణ నక్షత్రం కూడా ఇక్కడ వచ్చేసి చంద్రుడి నక్షత్రమే. అయితే ఇక్కడ కుజుడు ఉచ్చస్థితిని పొందుతాడు కాబట్టి ఓకే ఓకే. కానీ నాకైతే అది అది కూడా చంద్రుడి నక్షత్రమే కాబట్టి, శ్రవణ నక్షత్రమే కాబట్టి నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది నేను ఉచ్చస్థితిలో పొందినా కూడా అంతగా నేను తీసుకోను. నెక్స్ట్ వచ్చేసి స్వనక్షత్రంలో కూడా ఓకే, అంటే స్వనక్షత్రంలో కూడా మామూలుగానే పాజిటివ్ ఆర్ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. అంతేగాని ఈ మఖ మూల అగ్నితత్వ రాసుల్లో ఈ ఏవైతే ఇవి అశ్విని మఖ మూల నక్షత్రాలు ఉన్నాయో అవి పనిచేసినంతగా ఈ స్వనక్షత్రాలు పాజిటివ్ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. నెక్స్ట్ వచ్చేసి రాహు నక్షత్రాలు. రాహు కుజునితో కలిస్తే కోరికని టెన్ టైమ్స్ పెంచుతాడు. సో గ్రీడినెస్ కూడా పెంచొచ్చు. అందుకని కుజుడు ప్లస్ రాహు సంబంధాన్ని సర్పదోషంగా భావిస్తారు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే రాహు రాహువు ఏదైనా కోరికలు, ఈయనకు కూడా గ్రీడినెస్ ఎక్కువ, కోరికలు ఎక్స్పెక్టేషన్స్ బాగుంటాయి, కోరికలు బాగుంటాయి. సో కో కోరికలు ఇద్దరికి కోరికలు ఎక్కువ కాబట్టి ఇది మంచిది కాదు, ఈ కాంబినేషన్ అనేది మంచిది కాదని మనం అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ సర్పదోషంగా భావిస్తారు. ఇక్కడ చూసినట్లయితే కుజ రాహులు పన్నెండవ స్థానంలో ఉంటే ఇబ్బంది. పదిలో పదకొండులో ఆరులో కుజరాహు ఉంటే ఏ ప్రాబ్లం వచ్చినా కూడా తట్టుకోగలరన్నమాట. సో దశమంలో కానీ లెవెన్త్లో సిక్స్త్లో కానీ ఉంటే మంచిదే, కానీ ట్వెల్త్ స్థానంలో ఉంటే మాత్రం ఇబ్బంది, ఎందుకంటే అది సుఖస్థానం, ఖర్చులు స్థానం కాబట్టి. నెక్స్ట్ రాహు పొజిషన్ని బట్టి ఎక్స్ట్రీమ్గా పనిచేస్తాడు, లైక్ విపరీత రాజయోగంగా పనిచేస్తాడు. సో రాహు ఏ పొజిషన్లో ఉన్నాడు, ఏ భావంలో ఏ స్థానంలో ఉన్నాడు అని చూస్తే అప్పుడు ఆయన విపరీత రాజయోగం కూడా ఇచ్చే అవకాశం ఉందని మనం గ్రహించాలి. అంటే ఏ నక్షత్రంలో ఉన్నాడు ఆ విధంగా. నెక్స్ట్ గురు నక్షత్రాలు.
గురు నక్షత్రాలు కర్కాటకంలో కుజుడు నీచం పొందుతాడు, పునర్వసు ఉంటుంది కదా, సో ఇక్కడ నీచం పొందుతాడు కాబట్టి ఇబ్బందే. సో గురు నక్షత్రం కూడా పనికిరాదు. అలాగే వృచ్చికంలో కూడా ఉంది. సో వృచ్చికంలో అయితే ఓకే, కానీ నీచ త్రికోణం లాగా పనిచేస్తాయి జలరాశులు కాబట్టి కంఫర్టబుల్ కాదు. సో జలరాశులు లైక్ మీనం, వృచ్చికం, కర్కాటకం, ఇందులో గురు నక్షత్రాలు ఉంటాయి కాబట్టి అవన్నీ జలరాశులు కాబట్టి అగ్ని ఈయన అగ్నితత్వ రాశి, పోరాడే యుద్ధం, ఇవ యుద్ధ వీరుడు, పోరాడే తత్వము, ఇవన్నీ ఉంటాయి కాబట్టి కోరికలు ఎక్కువ కాబట్టి కోరికలు ఈ జలతత్వ రాశిలో పడితే అన్నీ నాశనం అవుతాయి కాబట్టి అవి గు గురు నక్షత్రాలు కుజుడు నక్షత్రం, kuja Graham అంతగా పనిచేయదన్నమాట. నెక్స్ట్ శని నక్షత్రాలు. శని నక్షత్రాలు ఇవి కూడా జలరాశిలో ఉన్నాయి. సో లేజినెస్, డౌట్స్, భయం. అష్టమంలో శని ఉంటే ఆయుష్ పెంచుతాడు. సో అష్టమ స్థానంలో శని ఉంటే ఆయుష్ అనేది పెంచుతాడు. ఇవి కూడా సేమ్ జల శని నక్షత్రాలు ఎక్కడున్నాయి? పుష్యమి నక్షత్రం కర్కటక రాశిలో, అనురాధ వచ్చేసి వృశ్చికంలో, మళ్ళీ ఉత్తరాభాద్ర వచ్చేసి మీనరాశిలో కాబట్టి ఈ శని నక్షత్రాలు కూడా అంతగా పనిచేయదు. విపరీతమైన డౌట్స్ వస్తాయి, లేజినెస్ వస్తుంది, అలాగే భయం కూడా అవుతుంది. కానీ అష్టమంలో శని ఉంటే ఆయుష్ పెంచుతాడు, ఇది మీరు గమనించాలి. నెక్స్ట్ బుధ నక్షత్రాలు, కుజుడు, బుధుడు ఆపోజిట్ నక్షత్రాలు. సో కంప్లీట్గా బుధుడు పాపి అన్నమాట. సో వర్కౌట్ అవ్వదు. ఒకటి ఐదు తొమ్మిది లార్డ్స్ ఫేవరబుల్గా ఇలా గుర్తు పెట్టుకోవచ్చు అన్నమాట. సో వన్ ఫైవ్ లార్డ్స్ ఎవరు? మేషం, సింహం, ధనస్సు. ఇందులో అశ్విని, మఖ, మూల, ఈ విధంగా ఈ నక్షత్రాలు మాత్రమే కుజుడికి ఫేవరబుల్గా పనిచేస్తాయని మీరు ఈ విధంగా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే లగ్నము, ఇక్కడ ఫాస్ట్గా చెప్తాను చూడండి. శరీరానికి కష్టం కలిగించాలి, హార్డ్ వర్క్ సాధించాలి, కోరిక ఉండాలి. సో కోరిక ఉంటే శరీరానికి కష్టపెట్టైనా సరే హార్డ్ వర్క్ అయినా సరే సాధిస్తాడు కుజుడు ఉంటే, లగ్నంలో కుజుడు ఉంటే. అలాగే ద్వితీయం డబ్బు ఉంటుంది, సంపాదన, భోజనం, కుటుంబం, స్ట్రైట్ ఫార్వర్డ్. సో మాట్లాడితే ఎవరికి నచ్చదు. సో ద్వితీయం వాకు స్థానం కాబట్టి స్ట్రైట్ ఫార్వర్డ్గా కుజుడు మాట్లాడతాడు కాబట్టి మాట్లా అలా మాట్లాడితే నచ్చదు. సో ఫ్యామిలీకి డిస్టర్బెన్స్ ఉంటుంది.
కుటుంబంలో కుటుంబ సమస్యలు, గొడవలు ఉంటాయి, చిక్కులతో డబ్బులు సాధించాల్సి ఉంటుంది. సో సంపాదన బాగానే ఉంటుంది, కానీ చిక్కులతో డబ్బు సంపాదిస్తారు ఆ విధంగా అన్నమాట. నెక్స్ట్ తృతీయం, ఏదైనా సాధిస్తారు. తృతీయంలో కుజుడు బాగా రాణిస్తాడు కాబట్టి ఏదైనా సాధిస్తాడు. సెల్ఫ్ ఎఫర్ట్ ఉంటుంది, ఫాస్ట్ డ్రైవింగ్ ఉంటుంది, రీసెర్చ్ ప్లస్ డెప్త్ ఇన్ఫర్మేషన్ అనేది పొందుతారనమాట. నెక్స్ట్ చతుర్థం. చతుర్థం వచ్చేసి కంఫర్ట్స్ పాడయ్యే అవకాశం, అంటే ఏదైతే గృహస్థానం ఉంది, తల్లి స్థానం ఉంది, సో అలాగే తల్లి, ఇల్లు, సుఖం ఇవన్నీ పాడయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో పంచమంలో వచ్చేసి పాపగ్రహం పంచమంలో ఉండకూడదు, ఆలోచన స్థానం ఇది. స్పాట్ డిసిషన్స్ ప్రాబ్లం క్రియేట్ చేస్తాయి. సో కుజుడికి ఇలా ఆలోచన విధానం ఉండదు అనమాట, స్పాట్ డిసిషన్స్ తీసుకుంటాడు. అంటే తొందర ఎక్కువ కదా, కోరికలు ఎక్కువ, తొందర ఎక్కువ, స్పాట్ డిసిషన్ తీసుకుంటారు. సో పంచమంలో కుజుడు ఉండడం డేంజర్, స్పాట్ డిసిషన్స్ తీసుకుంటారు, దానివల్ల ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. నెక్స్ట్ ఆరవ స్థానం, యవ్వనంగా బిహేవ్ చేస్తారు. అంటే అరవై ఏళ్ళు వచ్చిన పదహారేళ్ళ పిల్లగానిలాగా అనమాట, పదహారేళ్ళ బాలున్లాగా లేదా ఇరవై ఏళ్ళ బాలున్లాగా ఇలా బిహేవ్ చేస్తారు. సో సాధిస్తారు. సో మనసు అనేది యవ్వనంగా ఉంటుంది అరవై ఏళ్ళు వచ్చిన పడిచబ్బాయిలాగా. సో బాగా యంగ్గా, యంగ్ ఆలోచనలు అనేటివి ఉంటాయి. ముసలి అంటే ఏజ్ అయిపోయింది, నా ఏజ్ అయిపోయింది, ఇక అయిపోయింది అనే మూలకి ఉండకుండా మంచిగా సాధిస్తారనమాట. సో నెక్స్ట్ సప్తమం, పబ్లిక్ కమ్యూనికేషన్, అగ్రెసివ్, మ్యారేజ్ గొడవలు అనేటిది ఉంటుంది. పబ్లిక్ కమ్యూనికేషన్ బాగుంటుంది, అలాగే కోపం ఉంటుంది. అలాగే సప్తమంలో కుజుడు అంటే మ్యారేజ్లో గొడవలు ఉంటాయి, కోపం కదా, అవతలి వాళ్ళకి కోపం ఉంటుంది సప్తమం అంటే, మనం లగ్నం కదా ఆ విధంగా. సో అష్టమం అంటే యాక్సిడెంట్, గాయాలు, కింద పడటం, అదే శరీరానికి అష్టమం అంటే మన శరీరం, శరీరానికి గాయాలు ప గాయాలు తగలడం, యాక్సిడెంట్, కింద పడటం అలాంటివి. నెక్స్ట్ నవమం, ఓవర్ గ్రీడినెస్ ఉంటుంది, ఓవర్ కోరికలు ఉంటాయి. నవమంలో కుజుడు ఉంటే ఎక్కువ కోరికలు ఉంటాయి, గ్రీడినెస్ ఉంటుంది. సో దశమంలో కుజుడు ఎలా అంటే వర్క్లో కోపాన్ని పెట్టి సాధించాలి, అది గుడ్ పొజిషన్ అన్నమాట. సో దశమంలో కుజుడు ఉంటే బాగా వర్క్ చేస్తారు, కోపం, పట్టుదల, ఏంటిది ఇది అంటే ఏదైనా సాధించాలి, ఏదైనా వర్క్ చేస్తే తెలియకున్నా కూడా తెలుసుకొని మరి సాధించాలి, ఆ వర్క్ గురించి తెలుసుకోవాలి, పట్టుదల ఉంటుంది అనమాట. సో కుజుడికి గుడ్ పొజిషన్. నెక్స్ట్ ఎదుటి వారిని చాలా ఈజీ ఈజీగా గెలవగలుగుతారు, గుడ్ పొజిషన్. ఏకాదశంలో కూడా మంచి పొజిషన్ కుజుడికి. అలాగే ద్వాదశం ట్వెల్త్ Not good position అనమాట. ట్వెల్త్ ప్లేస్ వచ్చేసి not good position, ఎందుకంటే ఈయనకు ఆల్రెడీ కోరికలు ఎక్కువ. సో ఖర్చు అనేది పెట్టాలి కదా ట్వెల్త్ అంటే. సో ఖర్చు అనేది ఉంటుంది, నిద్ర ఉండదు, బాగా ఈయన పట్టుదల కోరికలు ఉంటాయి. So twelfth position not good for కుజుడు. సో ఇదండి ఈరోజు కుజుడి కారకత్వాలు. కుజుడు ఏ నక్షత్రంలో ఉంటే ఎలా పనిచేస్తాడు, అలాగే లగ్నం నుండి పన్నెండవ స్థానం వరకు గల కుజుడి పొజిషన్స్ అక్కడ ఉంటే ఎలా పనిచేస్తాడనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ జాతక వివరాలు తెలుసుకోవడానికి నా ఈ నంబర్ని సంప్రదించండి. అలాగే ఎవరైనా నేర్చుకోవాలన్నా కూడా నా ఈ నంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.